ఓకే మేడం, నెక్స్ట్ మళ్ళొక్కసారి ఈ ఉగ్రవాద దాడులు అనేటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
మళ్ళొక్కసారి జరగకూడదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు జరిగిన దానికి రిటాలియేట్ చేయక తప్పదు.
అంటే యుద్ధం యుద్ధానికి సమాధానమా?
డెఫినెట్లీ అండి. When talks fail, there is no other go way కదా.
ఇప్పుడు చర్యకు ప్రతిచర్య ఉంటుంది కదా.
కాదు కాదు, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను. 70 ఏళ్ళు మీరు మాట్లాడుతూనే ఉన్నారు పాకిస్తాన్తో. గత 70 ఏళ్ల నుంచి జరుగుతుంది కదా ఇది. అట్లీస్ట్ మీకు ఒక 45 ఇయర్స్ నుంచి అయితే టాక్స్ నడుస్తూనే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా నేను the best thing to quote is ఇటీవల మోడీ గారు ఒక కామెంట్ పాస్ చేశారు, water and blood cannot flow together, talks and terror don't go together అని. ఎప్పుడైనా కూడా నేను మీ కంట్రీ నుంచి మీ కళాకారులను ఆహ్వానిస్తున్నాను, మీ ఆటగాళ్ళను ఆహ్వానిస్తున్నాను, నా స్నేహహస్తం మీకు ఇచ్చేస్తున్నాను, అమన్కి ఆశ అని అనేక రకమైన ప్రోగ్రామ్స్ చేసాం ఇంతకుముందు. లాహోర్ ట్రిప్స్ వెళ్ళారు మన రాజకీయ నాయకులు. ఇంత వాళ్ళతో ఇన్ని సంవత్సరాలు బట్టి మనం శాంతి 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 అని జపం చేసుకుంటూనే ఉన్నాం. వాళ్ళు ఏమైనా అటాక్స్ చేయడం ఆపేశారా? అటాక్స్ చేయడం ఆపేశారా?
చేస్తూనే ఉన్నాను.
చేస్తూనే ఉన్నారు. ఎప్పుడైనా మనం వెళ్ళి వాళ్ళ భూభాగంలో ఏమైనా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేసామా? మనం ఏమైనా స్పాన్సర్ చేసామా? వాళ్ళ పార్లమెంట్ మీద దాడి చేసామా? వాళ్ళ లాహోర్నో లేకపోతే పెషావర్నో మనం బాంబ్ చేసి వచ్చామా? లేదు కదా. మనం ఎప్పుడు వాళ్ళు ఇన్ని ఇన్ని చర్యలు చేసినా కూడా దాదాపు 1500 మంది చంపారు మన భూభాగంలోకి వచ్చి వాళ్ళు అనేక రకమైన ఇన్సిడెంట్స్లో. ఇంత చేసినా కూడా మనం ప్రతిసారి కూడా మనం మాటలతో అట్లాగే లీగల్గా మనం వాళ్ళని అరెస్ట్ చేసి కసబ్ని అన్ని రోజులు మేపి అన్ని కోట్ల డబ్బులు తగలేసి అతని మీద, that's all tax money కదా అది. ఇలా చేసి మనం చాలా పేషెంట్గా చేసాం. అంతర్జాతీయ చేసేదంతా చేసి కూడా ప్రతి చోట భారత్ మీదే బురద చల్లారు వాళ్ళు. అయినా కూడా అంతర్జాతీయ వేదికలన్నిటి మీద కూడా భారత్ తన వాణిని చాలా బలంగా వినిపించారు. మోడీ గారి టైంలో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత యుఎన్లో కానివ్వండి అనేక వేదికల మీద ఫుల్గా ఎక్స్పోజ్ చేసాం మనం. వాళ్ళు చేసింది ఏంటి అనేది ఫుల్గా ఎక్స్పోజ్ చేసాం. దానికి ఆన్సర్ లేదు. ఇవాళ మీరు ఇటీవల ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా మీరు పాక్ డిఫెన్స్ మినిస్టర్ ఆయన ఏమంటాడు, పాక్ మా ఆక్రమిత భూభాగంలో జరిగిన చర్య ఇది, భారతదేశమే చేసింది, అక్కడున్న గ్రూప్సే చేసే అంటాడు అతను. వేరాస్ అక్కడ ఆల్రెడీ టీఆర్ఎఫ్ అనేవాళ్ళు మేము చేసామంటారు. ఆ టీఆర్ఎఫ్ ఏంటి? లష్కరే తోయిబా అనుబంధ సంస్థ.
అనుబంధం సార్.
లష్కరే తోయిబా అనేది ఎక్కడుంది అసలు?
పాకిస్తాన్.
పాకిస్తాన్లో. అది it's so obvious కదా అసలు. ఈ సైఫుల్లా ఖాన్ ఎక్కడి నుంచి వచ్చాడు?
పాకిస్తాన్.
పాకిస్తాను. ఇవన్నీ ఇంత ఆబ్వియస్గా విషయాలు కనిపిస్తూ ఉంటే మీకు మీ పాకిస్తానీ సిటిజన్స్ ఇక్కడికి వచ్చి ఉగ్రవాద చర్యలు చేస్తూ ఉంటే అది భారతదేశం మీదో, భారతదేశంలో ఉండే గ్రూప్స్ మీదో, లేకపోతే మోడీ గారి మీద తోసేస్తున్నారు వాళ్ళు.
ఇవి మళ్ళీ తిరిగి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
గట్టిగా ఇవ్వాలి, మూతోడికే జవాబుదేనా. వాళ్ళు ఎలా అయితే చున్ చున్కే నువ్వు హిందువా కాదా, నువ్వు హిందువా కాదా అని వాళ్ళు ఎలా అయితే చున్ చున్కే వాళ్ళు చంపారో గుస్గుస్కే వాళ్ళని చంపాలి. వాళ్ళని చంపితేనే వస్తుంది అది.
మరొక సర్జికల్ స్ట్రైక్ చేయాలంటారా?
మరొక సర్జికల్ అంతకన్నా ఎక్కువ కావాలి, అంతకంటే ఎక్కువ కావాలి.
అంతకంటే ఎక్కువ.
ఒక సర్జికల్ స్ట్రైక్ వల్ల మనకి ఈవెంట్ అవ్వకుండా అవ్వలేదు కదా. ఇంకా పెద్దగా దాడి, వాళ్ళేంటి, వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ ఇదేంటనేది తెలుసుకోవాలి వాళ్ళు. ఇవాళ వాళ్ళ స్థాయి ఏంటనేది వాళ్ళకి తెలియాలి. వాళ్ళని అంతర్జాతీయంగా వాళ్ళు ఆల్రెడీ ఒంటరయ్యారు. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళతో ఇంకా ఎకనామికల్ రిలేషన్స్ కూడా మనకి ఎలా ఉండక్కర్లేదు. నా వరకు అయితే కనుక నేను అసలు అవసరం లేదు వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎక్స్పోర్ట్లో అవసరం లేదు, ఇంపోర్ట్లో అవసరం లేదు. కంప్లీట్గా వాళ్ళని అటు నుంచి ఇటు నుంచి రాకపోకలు లేకుండా చేసేయాలి.
సో గతంలో కూడా పుల్వామా దాడి జరిగినప్పుడు కూడా
వాళ్ళ హై కమిషన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం చేసిన ఈ సాఫ్ట్ డిప్లొమసీ మెషర్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమంది ఆఫీసర్స్ని 40 నుంచి 15కి కుదించేశారు కదా, అలాగే కంప్లీట్ పాక్ హై కమిషన్ని ఇక్కడ తీసేయాలి, అక్కడ తీసేయాలి. మనకు అవసరం లేదు వాళ్ళతో రిలేషన్స్. అలాంటి వాళ్ళతో మన కంట్రీ మీద దాడి చేసి మన వాళ్ళని ఇంత వెతికి వెతికి చంపుతున్న వాళ్ళని, కేవలం మతం ఆధారంగా అంత ఉగ్రవాదం చేస్తున్న వాళ్ళని, ఇప్పుడు టెర్రర్ హ్యాస్ నో రిలీజన్ అంటారు. దీన్ని ఏమంటారండి మొన్న జరిగిన దాన్ని? Is it not a Islamic terrorist act? అది ప్యూర్ టెర్రరిస్ట్ యాక్ట్ కాదు, అది it's Islamic terrorist act. అంటే నువ్వు అగేన్స్ట్ హిందూ, హిందూ జెనసైడ్ అది. నువ్వు హిందువుల్ని వెతికి వెతికి చంపితే ఏమంటారు దాన్ని? జెనోసైడ్ అంటారు.
అంటే దాంట్లో ముస్లిం వాళ్ళు కూడా కాపాడేందుకు ప్రయత్నం చేశారు, ముస్లిం వాళ్ళు కూడా చనిపోయారు.
ఒక్కళ్ళు ఎందుకు చెప్తాను, అతన్ని వెతికి పట్టుకొని చంపలేదండి. ఆ చంప my
మళ్ళీ వీళ్ళను కాపాడింది కూడా ముస్లింలే, ఇంటికి తీసుకెళ్ళి.
నాకు సానుభూతి ఉంది, కాదు కాదు, నాకు సానుభూతి ఉంది అతను చనిపోయినందుకు. కానీ అతను రైఫిల్ గుంజుకోవడం వల్ల ఆ కోపంలో అతను చంపారు, అంతేగాని అతన్ని నువ్వు ముస్లింవా అని చెప్పి వెతికి కాల్చి చంపలేదు అతన్ని. There is a difference.
అంటే నేనేమంటున్నానంటే చంపడానికి చంపింది ముస్లింలే, దాన్ని కాపాడింది కూడా కొంతమంది ముస్లింలు ఉన్నారు.
క్రాస్ ఫైర్లో చనిపోతారు కొంతమంది. నేను ఇందాకేం చెప్పాను, కాశ్మీర్లో 90% మంచి వాళ్లే ఉంటారు.
అవును
నేను అదే చెప్తున్నాను, అందరు ప్రజలందరూ ఉగ్రవాదులు కాదండి. ఇప్పుడు కొంతమంది ఉగ్రవాదం డైరెక్ట్గా చంపేవాడు ఒకడు ఉంటాడు, వాడికి అమ్యునిషన్ సప్లై చేసేవాడు ఒకడు ఉంటాడు, వాడికి డబ్బులు ఇచ్చేవాడు ఉంటాడు, సిమ్ కార్డ్స్ తెచ్చిచ్చేవాడు ఉంటాడు, వాడి గుర్రమో గాడిద అరేంజ్ చేసి ఆ టెరైన్స్లో వెళ్ళటానికి హెల్ప్ చేసేవాడు ఒకడు ఉంటాడు, వాడికి పాస్పోర్ట్ అరేంజ్ చేసేవాడు ఉంటాడు.
అవును, సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవును,
ఇలా అనేక పీపుల్ హెల్ప్ చేస్తారు. వీళ్ళందరూ కూడా నేరస్తులే. ఎందుకంటే అక్కడ ఆ ఈవెంట్ జరుగుతుందని వాళ్ళందరికీ తెలుసు. ఏదో ఒక ఇప్పుడు అంతమంది లోపలికి వచ్చారు అంటే, ఇప్పుడు లాస్ట్ మీరు ఎప్పుడైనా కూడా పాకిస్తాన్ వాళ్ళ మోడస్ ఆపరెండే చూస్తే అలాంగ్ the border కవ్వింపు చర్యలు చేసి క్రాస్ ఫైర్ జరుగుతూ ఉంటుంది చూసారా. ఆ టైంలో చాలామంది లోపలికి వస్తారు. ఇప్పుడు ఈ గత 2 నెలల్లోనే దాదాపు 170 నుంచి 180 మంది లోపలికి వచ్చారనేది ఒక ఎస్టిమేట్ ఉంది. సో డెఫినెట్గా ఇంతమంది లోపలికి వస్తుంటే ఆ బార్డర్స్లో ఉండే విలేజెస్ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ భాష వల్ల కానివ్వండి, వాళ్ళ వేషధారణ వల్ల కానివ్వండి, తెలుస్తుంది వాళ్ళకి, వీళ్ళు they are not our people, మన కాశ్మీర్ వాళ్ళు కాదు, వీళ్ళు బయట నుంచి వచ్చారు, వీళ్ళు ఏ ఇంటెన్షన్తో వచ్చారనేది వీళ్ళకి తెలుస్తుంది లోకల్స్కి. కొంతమంది భయంతో నోరు విప్పకపోవచ్చు, కానీ చెప్పాలి కదా, చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.